హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను సంక్రాంతికి పెద్ద వాకిళ్ళలో వేసుకోవటానికి 15 చుక్కలతోటి ఒక పెద్ద ముగ్గును, చక్కటి ముగ్గును ఈజీగా వేసి చూపించాను. వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే కనుక ఈ సంక్రాంతికి మీ వాకిట్లో వేసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సంక్రాంతికి చాలా రకాల ముగ్గులు, భోగి ముగ్గులు వేసి చూపించాను. అవన్నీ ప్లేలిస్ట్లో Sankranthi Muggulu 2024 ప్లేలిస్ట్లో ఉంటాయి. అవన్నీ ఒకసారి చెక్ చేయండి. ఈ ముగ్గు మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో చివరి వరకు చూడండి. బోర్డర్స్ కూడా వేసి చూపించాను ఈ ముగ్గుకి ఎలా వేస్తే అందంగా ఉంటాయో.
ఈ ముగ్గులో మీకు ఏవి బాగా నచ్చాయో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ముగ్గు బాగా నచ్చిందా లేదంటే బోర్డర్స్ బాగా నచ్చాయా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ కామెంట్ పెట్టిన వాళ్ళ కామెంట్ని నేను పిన్ చేస్తాను. చూద్దాం ఎవరు ఫస్ట్ కామెంట్ పెడతారో ఒకసారి. Thank you అండి. Thank you for watching ma inti mundu muggu channel.